YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా ఈరోజు నేను అమ్మవారికి ఎప్పుడు ఇలా కొనేసుకుని ఇలా కట్టేసుకోవడం, ఇవన్నీ దొరుకుతున్నాయా లేదని టెన్షన్ పడడం, మళ్ళీ ఇలా జాకెట్లు కుట్టించడం, ఈ చిన్న చిన్న విగ్రహాలన్నింటికి నాకు కొంచెం పని కింద అయ్యి నేను అమ్మకి కట్టేశాను. అమ్మ అయితే చాలా అందంగా కనిపించారు. ఈ పద్ధతి ఏదో చాలా బాగుంది కదా అని చెప్పేసి ఈరోజు మన ఇంట్లో పూసిన సంపంగి పువ్వు, పసుపు సంపంగులు పచ్చి సంపంగులు రెండు పూసేస్తున్నాయి మనకి. అమ్మ పూయించుకుంటున్నారు. ఈ వాసనలు అయితే మనకి మొత్తం అంతా ఈ ప్లేస్ అంతా డామినేట్ చేసేస్తున్నాయి. మళ్ళీ మొక్కల గురించి చెప్తున్నాను అని అనుకోకుండా వీలైతే ఈ సంపంగి చెట్టు కుండీలో కూడా బాగానే పూసేస్తున్నాయి కాబట్టి కొనుక్కోవడానికి ట్రై చేయండి. అమ్మకి ఇష్టమైన పూలు ఇంకో 2 పూలు పూసినాయి. మా వాళ్ళు పాత కొత్త అన్ని కోసుకొచ్చేస్తారు. నేను 2 ఇంచెస్ విగ్రహాలు యాక్చువల్గా అండి, నేను ఇంకొక వీడియో కూడా మీకు స్పెషల్గా ముందే అనౌన్స్ చేసేస్తున్నాను. వాళ్ళు పిలిచారండి, విగ్రహాలు అవి కొత్త వచ్చినాయి, రాజమండ్రి వాళ్ళు పిలిచారు. చాలా మంది కామెంట్స్ కూడా ఇక్కడ కాస్ట్ ఎక్కువ అని చెప్పి పెట్టారు. సో నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంటి విషయం ఏంటి, ఎలాగో పిలిచారు కదా మనల్ని, ఒకసారి రండమ్మా, మీకు నచ్చిన మొక్కల మోడల్స్ అన్ని విగ్రహాలు కానీ అన్ని పట్టుకుని వెళ్తారు కానీ అని చెప్పేసి అన్నారు. బాలమ్మని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చాను. అమ్మకి చీర కట్టేది ఈజీ కొంచెం. ఇన్ని చూడండి నేను ఎంత కష్టపడి బ్లౌజులు కుట్టించి వీటి కోసం కాశీ వెళ్ళినప్పుడు ఓ బస్తాలు బస్తాలు కొనుక్కొచ్చినట్టు కొనుక్కొచ్చేదాన్ని. ఎందుకంటే ఒకసారి తడిపిన తర్వాత అంత బాగోట్లేదు కదా అని చెప్పి విగ్రహం సైజుని బట్టి మీకు అవసరమైనంత తీసుకోండి. నేను ఉప్పాడ నేను మరీ దారుణం అండి, 0 సైజ్ పట్లంగాలు కొనేసి కట్టేస్తున్నాను. ఇప్పుడు ఐడియా వచ్చింది, తక్కువలో అయిపోతాయి కదా మనకి జాకెట్ ముక్కలు ఉప్పాడ ఇవి 400 500కి మనకి సరిపోతున్నాయి. సో ఎటువైపు కరెక్ట్, ఇటు కరెక్టే అనుకుంటున్నాను. సో మన బ్లౌజ్ పీస్ని ఇలా తీసుకుని మన విగ్రహం సైజుని బట్టి, నాకంటే కొంచెం పెద్ద విగ్రహాలు కాబట్టి ఈ మాత్రం నాకు ఇబ్బంది రాదు కాబట్టి నేను వాడుతున్నాను. కానీ మీరు చిన్నదైతే మాత్రం అంచులున్న వైపు కట్ చేసుకుని జాగ్రత్తగా, ఇదిగో వీడికైతే కట్ చేశానండి. ఈ చీర నేను కట్టుకుంటాను, చీరలో బ్లౌజ్ మాత్రం కట్ చేశాను వారాహి ammavaru. ఇది నవరత్నాలతో పూజ చేయడానికి వీలుగా ఇందులో పెట్టుకున్నాను. ఈవిడ మాత్రం అలా సరదాగా తయారు చేసుకుని ఉంచుకున్నాను. నేను ఈ పనులన్నీ ఎక్కువైపోయి నాకు అర్థమయ్యి చేయలేకపోతున్న మూలాన ఎక్కువ పెంచుకోవద్దని చెప్తున్నాను. మనం ఒక్క లలిత అమ్మవారిని ఉంచేసుకుని మన దగ్గర ఆవిడకే మనం భావించుకుంటూ చేసేయచ్చు. అది మాత్రం నాకు అర్థమైంది, కొంచెం లేట్గా అర్థమైంది. అందుకే పెద్దవాళ్ళ మాట ఏదో అంటారు కదా, ఖచ్చితంగా పెద్దవాళ్ళు ఇంటికి ఉండాలని, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అన్నీ షేర్ చేసుకుంటారు మరి తర్వాత తరాలకి. ఇప్పుడు నేను మీకు అలాగే పెద్దమ్మని అనుకుని నేను చెప్పి ఇవన్నీ చక్కగా పాటించవచ్చు. పెంచేసుకోవద్దు, అస్సలు పెంచేసుకోవద్దు. మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు ఫ్రంట్కి వచ్చి ఇలా పెట్టుకునండి. ఎప్పుడైనా సరే ఐడల్ తీసుకునేటప్పుడు అండి చేతులు పక్కన గ్యాప్లు ఉండేలాగా మాత్రం ఖచ్చితంగా చూసుకోండి. ఒక్కొక్కసారి ఈ అభయహస్తం వరద అభయహస్తాల మధ్యలో కూడా ఖచ్చితంగా గ్యాప్లు ఉంటే మనం అలంకారం సరదాగా చేసుకున్నప్పుడు చక్కగా ఈజీగా ఉంటుందన్నమాట మనకి. సో ఇలా మీకు ఎంత లెంగ్త్ కావాలో అంత లెంగ్త్ వచ్చేలాగా చక్కగా ఫ్రిల్స్ పెట్టేసుకుని టైట్ చేసుకోండి. చిన్న చిన్న రెండు తాడులు పెట్టుకుంటే సరిపోతుంది పక్కన. తర్వాత ఇది నేను కొంచెం ముందు చిన్నది తీసాను కదా, మళ్ళీ పెద్దది తీసుకున్నాను, అవసరం కొంచెం లెంగ్త్ కావాల్సి వచ్చిందని. ఈ కింద వచ్చిన దాన్ని మాత్రం మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. కింద మనం ఫోల్డ్ చేసిన దాన్ని ఇలా తీసుకోండి, రెండు వైపులకి చక్కగా ఇలా చూసారా, కిందది ఇది మనం ఫోల్డ్ చేసాం కదా, మీకు అర్థం అవ్వకపోతే మళ్ళీ చూపిస్తాను ఎవరికైనా. ఇలా ఫోల్డ్ చేసిన దాన్ని ఈ చేతుల మధ్యలోంచండి, ఇక్కడ గ్యాప్లు వచ్చినాయి, అందుకే గ్యాప్లు చూసుకుని, ఎందుకంటే అందరికీ ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది ఇప్పుడు వారాహి మాతకి. ఈ రెండు ఐడల్స్కి కూడా నేను ఇలాగే కట్టాను. సో ఇదిగో అసలు ఏమి కొనక్కర్లేదండి, బోల్ బట్టలు కొనేసి అవన్నీ ఏం చేయాలో తెలియక జీరో సైజ్ పట్లంగాలు అయితే 2,000 3,000 ఇప్పుడు నాకు అర్థమైంది. ఇది జస్ట్ ఇక్కడ గ్యాప్లో చిన్నది ఏదైనా పెట్టి ఇలా లాగినా వచ్చేస్తుంది మనకి. ములు నొప్పి వస్తుంది, తిడతావా ఏమిటి నీ ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నావు అంటాడేమో వీడు. ఇప్పుడు నీ వీడియోలు పిచ్చిలో పడి నన్ను పట్టించుకోవట్లేదని తిడతాడు కొన్ని రోజులు పోతే వీడు వచ్చేసి. చూసారా varahinavaratri, నేను మాత్రం అంత నాకే భయం వచ్చిందని చెప్తున్నానుగా. చూసారా ఈ పక్కన ఇలాగా ఈ పీస్ పెట్టేసాం. ఇప్పుడు ఇటువైపు నుంచి కింది వైపు నుంచి ఇటువైపు కూడా తీసుకుని ఇంత సింపుల్గా అలంకారం చేసేసుకోవచ్చు అన్నమాట. ఇటు గ్యాప్లోంచి ఇటు పెట్టేసాను. నేనేం అమ్మ గట్టిగా దెబ్బ తగిలేలా పెట్టట్లేదు, కంగారు పడకండి అందరూ. చూసారా వరద అభయహస్తాలు రెండూ కనిపిస్తూ ఇక్కడ ఈ అంచులు చక్కగా బ్యాక్ సైడ్ ఇలా ఇచ్చుకుని చిన్న నాటు వేసుకుంటే ఏదన్నా థ్రెడ్ పెట్టి అమ్మ చూసారా ఎంత అందంగా తయారైపోయారు. ఇదండి ఈరోజు మన balamma.
అమ్మవారిని తయారు చేయటం సింపుల్గా, ఊరికనే ఈ కుట్టినవి దొరకలేదు అని టెన్షన్స్ పడిపోకుండా ఈజీ మెథడ్ ఏదో నాకు అమ్మ నేర్పించింది, మీకు అందరికీ కూడా నేర్పించేసాను అని అనుకుంటూ వారాహి నవరాత్రుల్లో ఎక్కువ చేసుకోవద్దు అని, అసలు అమ్మ విడిచిపెట్టొద్దు, అమ్మ పాదాల దగ్గరికి చేరాలంటే జన్మ జన్మల అదృష్టం ఉంటుంది. తప్పులు ఏమైనా చదివారంటే చదువుతామని భయంతోటో చదవటం మానకండి, నెమ్మది నెమ్మదిగా కరెక్షన్స్ చేసుకుంటూ వెళ్ళండి. మీనింగ్లు తెలుసుకోకపోయినా పర్వాలేదు, తప్పులు లేకుండా ముందు నేర్చుకున్న తర్వాత అమ్మ పాదాల దగ్గరికి చేరడానికి ప్రయత్నించండి అని ఎప్పుడూ చెప్పే రాధమ్మ varahinavaratri మాత్రం తొందరపడిపోయి దిగిపోయి చేసేసుకోకండి అని చెప్పింది. అమ్మ చెప్పించిందని నేను భావిస్తూ నేను నిన్న ఈవేళ ఒక మెసేజ్ రిసీవ్ చేసుకున్నా. నేను అనుకోకుండా ఒక కొంతమంది పీఠ వాళ్ళని చూసినప్పుడు ఏంటి ఇంత పెద్ద వాళ్ళు ఎప్పుడైనా ఒకసారి లైఫ్ ఉండగా ఒకసారి వెళ్ళి చూడాలి అని అనుకునే ఒక గురువు గారు దగ్గర వాళ్ళు వారాహి పూజలు చేసుకోవడానికి అవకాశం కల్పించటం అవన్నీ చూసిన తర్వాత నేనేమైనా తప్పుగా చెప్పానమ్మా అని ఆలోచించాను. కానీ ఈరోజు నాకు దానికి సమాధానం కూడా అమ్మవారు తెలియచేశారండి. ఒక గ్రూప్లో నుంచి ఇంకో గ్రూప్లోకి వచ్చిన మెసేజ్ని అలా ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళు మొత్తం అందరూ ఫార్వర్డ్ చేసేసుకుంటూ వెళ్ళిన మెసేజ్ ఒకటి నా చేతికి అనుకోకుండా చూస్తే అప్పుడు నాకు ఆన్సర్ అమ్మవారు స్ఫురింపు చేశారు అని అనిపించి మీతో షేర్ చేసుకుంటున్నాను. అది ఆ మెసేజ్ ఏంటంటే అండి, మన గ్రూప్లో ఉన్న సభ్యులందరికీ శ్రీ విద్యోపాసకులే, శ్రీ విద్యోపాసకులందరికీ varahimata యొక్క మంత్రము విధానము అన్నీ తెలియచేశాను కాబట్టి అందరూ ఖచ్చితంగా చేసుకోండి అని చెప్పేసి ఆ మెసేజ్ సారాంశం. దానికి తోడుగా అమ్మవారి వారాహిమాతకి ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఏ విధంగా దీపారాధన చేయాలి, ఏ విధంగా అన్నీ చాలా క్లియర్గా ఇచ్చారు. దానిలో అది ఆ పర్టికులర్ శ్రీ విద్యోపాసకుల గ్రూప్లోంచి నార్మల్ గ్రూప్స్లో అలా అలా అందరికీ ఫార్వర్డ్ అయిపోయింది. దాన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే విధి విధానాలు తెలుసుకున్న శ్రీ విద్యోపాసకులు మాత్రమే నిజంగా సరి అయిన గురువులు, ఖచ్చితంగా అమ్మ భక్తులు అయిన వాళ్ళు ఎవ్వరూ కూడా వారాహిమాతని సింపుల్గా చేసేసుకోండి, ఇళ్లల్లో దీపాలు పెట్టేసుకుని అమ్మని నిలబెట్టేసుకుని కలశాలు నిలబెట్టేసుకోండి, చేసేసుకోండి అని చెప్పి చెప్పరని మాత్రం నాకు అనిపించింది. ఎందుకంటే అమ్మవారివి అనేక అవతారాలు ఉన్నాయి, నాకు కమెంట్స్ కూడా వచ్చినాయి, ఎన్ని అవతారాలు ఉన్నాయి అసలు అమ్మవారి గురించి తెలుసుకోవడం మహర్షులకి ఋషులకి దేవతలకే సరిపోలేదు. అటువంటి ఆ అమ్మవారి శక్తిని ఆరాధన చేసేటప్పుడు అమ్మకే ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలని భయపడుతున్నారు కదా, అయినా భయపడకండి, జాగ్రత్తగా అమ్మని చేరుకోండి అని చెప్తున్నాను. నేను varahimata విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను. ఎందుకంటే నేను పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను కాబట్టి మీకు అన్ని జాగ్రత్తలు చెప్పాను. కొంచెం ఏదైనప్పటికీ ఒకవేళ అలవాటు ఉండి చేసుకుని అమ్మ అనుగ్రహంతో చేసుకునే వాళ్ళని నేను అబ్జెక్ట్ చేయటం లేదు, కానీ తెలియకుండా మాత్రం దిగిపోకండి అని తెలియచేస్తూ ఈ సందర్భంగా అండి మనం దీపాలు పెట్టేసుకుని అమ్మని నిలబెట్టేసుకుని రకరకాలుగా అన్ని YouTube లో రకరకాలుగా చెప్పేస్తున్నారు కదా అని చేసేసుకుని బదులు అమ్మవారి కథలు వింటూ లలితా సహస్రనామ పారాయణతోటే మనం అంతే ఫలితాన్ని పొందొచ్చు అని చెప్పేసి నాకు అమ్మవారు తెలియజేశారు అని అనిపించిందండి కొన్ని మెసేజ్ని బట్టి. దానికి తోడుగా నేను పర్టిక్యులర్ టైమ్స్లో కొంతవరకు నేను ఆ అమ్మ గురించి నేను మర్చిపోతూ ఉంటాను, చదువుకుంటూ ఉంటాను, మర్చిపోతూ ఉంటాను. బుక్స్ గురించి సజెస్ట్ చేసినప్పుడు కూడా అమ్మ గురించి తెలుసుకోవాలంటే ఏం బుక్స్ కొనుక్కోవాలమ్మా అని అడిగినప్పుడు నేను ఇవన్నీ చదివేసుకున్న తర్వాత ఇంకా కొన్ని సజెస్ట్ చేస్తాను అని కొన్ని మీకు కొంతమందికి తెలియచేశాను. కానీ ఎవరు ఎక్కడా కూడా అమ్మ ఇప్పుడేమైనా చెప్తారా అని కూడా అడగలేదు. అయినా రావటం జరిగిందండి. శ్రీ లలిత ఆరాధన అని చెప్పేసి పురాణ పండవారిది. ఇందులో మనకి మొత్తం దేవి భాగవతం పురాణం ఇవన్నీ లేకపోయినా ఇది ఒక్క బుక్ ఉంటే కనుక అమ్మవారు అసలు ఎలా ఆవిర్భవించారు, అమ్మవారి అంగదేవతలు రాజశ్యామల వారాహి ఏ విధంగా, నిజంగా చెప్పాలంటే నేను కూడా పూర్తిగా చదవలేదండి. ఎప్పుడో నాకు అలా అమ్మ గురించి తెలుసుకోవాలన్నప్పుడు ఒక పేజీ ఒక పేజీ తిప్పుతా ఉన్నాను. కానీ చదివినప్పుడల్లా కూడా అమ్మ భక్తుల దగ్గర ఖచ్చితంగా ఉండాల్సిన బుక్ ఇదని మాత్రం నేను ఫీల్ అయ్యాను. అందుకని మీకు షేర్ చేస్తున్నాను. దీనిలో ఖచ్చితంగా అసలు ఫస్ట్ పేజీ నేను చదివి వినిపిస్తానండి. కళ్ళు సరిగా కనిపించట్లేదు, ముందే ప్రిపేర్ అవ్వ. ఇది నాకు బాగా హార్ట్ టచింగ్. నేను ఆల్రెడీ ఒకటి రెండు వీడియోలో చెప్పినట్టు కూడా ఉన్నాను ఇది నా మాటల్లో మీకు. అగస్త్యుడు అనే దేవరిషి అంటండి, వేద వేదాంగములను పూర్తిగా తెలిసినవాడు, సర్వ సిద్ధాంత సారములు తెలిసినవాడు. ఆయన అమ్మ భక్తులమండి, శరీరం అంతా బ్రహ్మానందం నిండిపోయి ఉంటుందండి. అమ్మతో తాదాత్మ్యం చెందుతూ మనము అని లేని స్టేజ్కి వెళ్ళిపోయిన ఆ అంత గొప్ప ఋషుల కింద మనం మారాలి అంటే ఈ సంసార జీవిత చక్రంలో తిరుగాడుతూ కూడా మనం మారగలమని నేను మీకు తెలియచేస్తున్నానండి. అటువంటి ఆ ఋషి తిరుగుతా ఉన్నాడంటండి. తిరుగుతా ఉంటే అన్ని పవిత్ర తీర్థక్షేత్రాలని దర్శిస్తా వెళ్తున్నాడంట. ఎక్కడికెళ్ళి ఎక్కడెక్కడ చూసినా, ఏ తీర్థక్షేత్రాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అందరూ కూడా తినడం, పడుకోవడం అంతే, ఏదో బ్రతుకుతున్నామా అనటం అన్న దాని మీద శ్రద్ధ పెడుతున్నారు తప్పితే భగవత్ తత్వాన్ని తెలుసుకోవాలి అనే ఆలోచన లేకుండా బ్రతికేస్తున్నారంట. అప్పుడు ఆయన ఆలోచించారంట, ఇటువంటి మానవులందరినీ ఉద్ధరించడానికి ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి అని అనుకున్నారంటండి ఆయన. తినడం, బిడ్డలు కనడం అనే దినచర్యలో మునిగిపోయారంటండి. వారిని చూసి జాలిపడ్డాడంటండి ఋషి. ఆయన ఇది మీరు చదువుకుందరు కానివ్వండి.
హయగ్రీవ ఆకారంలో ఆయనకి నేను ఇవంతా చదవలేకపోతున్నాను, నాకు గుర్తున్న చెప్తున్నా. హయగ్రీవుడే ఆయనకి కనిపించి దీనికి సొల్యూషన్ ఏంటి అని అడిగినప్పుడు ఆయన చెప్పినది అక్కడి నుంచి మనకి అమ్మవారి చరిత్ర మొదలవుతుందండి. ఈ చరిత్ర అంతా అసలు చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగ శోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్ప బాణ హస్తే నమస్తే జగదేక మాత. అమ్మ గురించి అండి తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి మాత్రం నేను చదువుతా ఉంటే నేను నా లోకల్లోకి వెళ్ళిపోతున్నాను కాబట్టి ఖచ్చితంగా ఈ బుక్ ఒకటి కొనుక్కోండి. ఇందులో varahimata గురించి, రాజశ్యామల గురించి, balathripurasundari గురించి, balamma గురించి, అందరి గురించి, అసలు balamma 30 మంది రాక్షసుల్ని, రాక్షస భండాసురుడి పుత్రుల్ని వధించేసిన ఒక్క బాణంతో 30 బాణాల కింద మారి 30 మంది పుత్రుల్ని సంహరించిన తీరు, ఆ వర్ణించిన విధానం, అంటే మనలోనే ఉన్న దుష్ట అసిరి గుణాలన్నింటినీ సంహరించగలడానికి మొదటి ఒక్కొక్క శక్తి మనకి ఎలా ఉపయోగపడుతుంది అనేది ఎంతో వివరంగా వివరించిన ఆ బుక్ కొనుక్కుని ఇటువంటి గుప్త నవరాత్రుల్లో చక్కగా చదువుకున్నట్లయితే ఏ రూపంలో పూజించినా అమ్మే, అమ్మ నుంచి వెలువడిన శక్తులు ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క విధంగా అమ్మ ఆవిర్భావం గురించి తెలియచేశారండి. అమ్మ గురించి ఒక రెండు కథలు రెండు రకాలుగా వర్ణించింది నేను ఎక్కడో చూసింది గుర్తున్నది వరకు మీకు చెప్తానండి. అమ్మ గురించి, varahimata గురించి, వారాహి శక్తి గురించి అందరి దగ్గర ఉండే ఉంటది, లేని వాళ్ళకి ఉపయోగపడుతుందని చదివి వినిపిస్తున్నానండి. కృష్ణవర్ణాతు వారాహి మహిషస్థా మహోదరి వరదాదండిని ఖడ్గం బిభ్రతి దక్షిణే కరే ఖేటపాత్రా భయాన్ వామే సూకరాశ్యాల సద్భుజ. అంటే నల్లని కాంతితో వరాహ ముఖంతో మహిషవాహనం గలదే పెద్ద పొట్టతో 8 చేతులు కలిగిన అమ్మవారిని మనం నమస్కరించుకుంటున్నామట. ఇందులో మనకి అమ్మవారి వరద అభయ ముద్రలు, అమ్మవారి దండము, అమ్మ చేతుల్లో ఉన్న ఈ వేటకత్రి పాత్ర, నాగలి, హల ఇలాంటివన్నీ వర్ణిస్తారండి. ఇవన్నీ మనకి అమ్మ ఒక్కొక్క అవతారంలో మళ్ళీ ఒక చోట చతుర్భుజ, అష్టభుజ అన్ని రకరకాలుగా కూడా వర్ణించినట్టు నేను 4-5 బుక్కుల్లో 4 రకాలుగా చదివాను. ఏదేమైనప్పటికీ ఎలా పిలిచినా అమ్మ పలికేస్తుంది కాబట్టి నాకు ఇష్టమైన శ్లోకం ఉన్మత్ భైరుడు గురించి కూడా ఒకటి ఉంది. నేను పెద్దదైపోతుంది కదా. అసలు వారాహి దేవతను రాత్రి వేళల్లోనే పూజ ఎందుకు చేస్తారు అంటే అండి, ముఖ్యంగా అమ్మకి అండి పంచమి తిథి అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే ammavaru సప్తమాతృకల్లో పంచమి అండి. మనకి సప్తమాతృకల దేవాలయం అండి అలంపురం జోగులాంబ అమ్మవారి బాలబ్రహ్మేశ్వర ఆలయంలో అండి సప్తమాతృకలు అక్కడ పక్కన ఉంటారండి అన్ని విగ్రహాలు. అసలు మనం ఎంత దురదృష్టం అంటే అండి, అక్కడ నేను ఇది ఎంతమందికి తెలుసో ఒకదానిలోంచి ఒకదానిలోకి వెళ్ళిపోతున్నాను, పర్వాలేదు, మీకు కొన్ని విషయాలు ఎప్పటికైనా తెలుసుకోవాల్సినవి అనుకుని వింటారన్న భక్తులు వింటారన్న ఉద్దేశంతో తెలియజేస్తున్నా.
అక్కడ 100 మందిని చంపిన వాడికి ఒక బిరుదు ఇచ్చి వాడికి సమాధిని కట్టేవారంటండి. 100 మంది హిందువులను చంపిన ఒక మన దేశానికి దండయాత్రలకు వచ్చిన ముస్లిమ్స్కి, దండయాత్రలకు వచ్చిన వారికి 100 మందిని చంపిన వాడికి బిరుదు ఇచ్చి అక్కడ మన అలంపురం జోగులాంబ దేవాలయంలో అక్కడ అలాంటి మసీదులు ఉంటాయండి. మన హిందూస్ ఏమో ఎంత దారుణం అంటే తెలియక ఈ దేవాలయాల్లోకి వెళ్ళి మనకి ఏ దేవుడైనా దేవుడే అని భావిస్తాం, అది కరెక్టే. కానీ అక్కడ 100 మంది హిందువులను చంపిన వాడి సమాధి అని కూడా తెలియక అక్కడికి వెళ్ళి కూడా దండం పెట్టుకుని డబ్బులేసి వస్తున్నారండి. నా కళ్ళతో చూశాను, నేను ఆశ్చర్యపోయానండి. ఇటువంటి కొన్ని కొన్ని విషయాలు తెలియాలి. హెల్ప్లెస్ సిచ్యుయేషన్స్కి ఎందుకు వెళ్ళిపోయామంటే రాజకీయాలు మాకు వద్దు, మేము పూజలు చేసుకుంటూ మేము బ్రతికేయగలము, రాజకీయాలన్నీ మనం స్వాతంత్రం తీసుకొచ్చిన వీరులు మనల్ని కాపాడతారన్న ఉద్దేశంతో వదిలితే అది స్వార్థపరుల చేతుల్లోకి వెళ్ళిపోయి అసలు నిజానికంటే ఇండిపెండెన్స్ టైంలోనే దుర్మార్గంగా పరిపాలన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి రావాల్సింది ఎవరికో వెళ్ళిపోతే మనం పట్టించుకోకుండా ప్రజలు వదిలేస్తే ఇప్పుడు కూడా మనం అదే తప్పులు చేద్దామంటున్నాం. నేను ఈ రోజు పూజలు ఇన్ని చేస్తున్నాను, నాకు రాజకీయాలు వద్దంటే కుదరదు. ఇది దేశం, మనం కాపాడుకోవాలి, మన దేవాలయాల సంరక్షణ మన బాధ్యత. పోగొట్టుకున్నవన్నీ ఎలాగో పోగొట్టుకున్నాం, ఇప్పుడైనా నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసి ఒకసారి గుర్తుంచుకుని ప్రతి దేవాలయంలోని వైశిష్ట్యము దాని గొప్పతనము తెలుసుకుంటూ వెళ్ళినట్లయితే మనం అమ్మవారికి దగ్గరయ్యే మార్గంలో మనకు వచ్చిన అడ్డంకులు కూడా తొలగించుకోవాల్సిన బాధ్యత అని మనకు అర్థమవుతుందండి. ఇకపోతే varahimata అండి, అమ్మవారి గురించి అండి ఒక్కొక్క చోట ఒక్కొక్క మార్కండేయ పురాణంలో ఒకలాగా, దేవి భాగవతంలో ఇంకొకలాగా, వరాహ పురాణంలో ఇంకొకలాగా, మత్స్య పురాణంలో అమ్మ గురించి, అమ్మ జననం గురించి చాలా విచిత్రంగా వర్ణించబడ్డాయండి. యాక్చువల్గా ఒక ప్రకారం అండి, ammavaru విష్ణుమూర్తి తల్లిగా, అంటే విష్ణుమూర్తి అంటే వరాహ అవతారంలో విష్ణుమూర్తి శక్తిగా ఒక చోట చెప్పబడితే విష్ణుమూర్తి తల్లిగా ఇంకొక చెప్పబడింది అని చెప్పేసి నేను చదవడం జరిగిందండి. అమ్మవారిని చాలా వరకు అమ్మవారిని ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన అన్ని ఆలయాల్లో సైతం అంటండి రాత్రి కానీ తెల్లవారుజామున కానీ మాత్రమే అమ్మవారి ఆలయాలు తెరిచి ఉంటాయంటండి. అమ్మవారి పూజలు అప్పుడే జరుగుతాయండి. లలితాదేవికి ammavaru సైన్యాధిపతిగా వర్ణిస్తారని చెప్పేసి నేను ఇంతకు ముందు కూడా 2-3 వీడియోల్లో మీకు తెలియచేయటం జరిగిందండి. నేను అమ్మ గురించి చెప్పడం మొదలు పెడితే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళిపోతున్నానని, ఇప్పటికే వీడియో పెద్దదైపోయిందని నాకు టైం లిమిటేషన్స్ ఇచ్చారు మా పిల్లలు. అందుకని ఇంకొకసారి నాకు తెలిసిన విషయాలు, నేను చదివిన విషయాలు మీతో షేర్ చేసుకుంటానని తెలియజేస్తూ ఒక 2 మాటలు మాత్రం ఎండింగ్ చెప్పాలనుకుంటున్నా. ఎక్కువ చేసేయక్కర్లేదు, చేయకపోయినా పర్వాలేదు, పూర్తిగా తెలిసి విధి విధానాలు మంత్రదీక్ష ఉన్న వాళ్ళు మాత్రం చేసుకోవడానికి వాళ్ళకి ఆల్రెడీ గురువులు పర్మిషన్స్ ఇచ్చేస్తారు కాబట్టి నార్మల్గా గృహస్థాశ్రమంలో ఉండేవారు మాత్రం వీలైనంత వరకు అమ్మ నామంతో అమ్మని ప్రసన్నం చేసుకోవచ్చు, కానీ అతిగా వెళ్ళకండి అని తెలియచేస్తున్నానండి. పంచమి రోజు మాత్రం అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి. అందుకని ఖచ్చితంగా అంటే సప్తమాతృకల్లో కానీ, మనం సప్తమాతృకలు అంటాము, అష్టమాతృకలు అంటాము, ఏదేమైనా పంచమి అమ్మవారి పేరు, అమ్మవారికి ఇష్టమైన నామం కాబట్టి పంచమి తిథి రోజు మాత్రం ఖచ్చితంగా పూజలు చెయ్యని వాళ్ళైనా సరే అమ్మవారికి అంటే వారాహి మాతకే కాదు లలితా పరదేవతకి కూడా అతి ఇష్టమైన ఈ గుప్త నవరాత్రుల్లో ఆ ఒక్కరోజు చేసుకున్న లలితా సహస్రనామాలతో అమ్మవారిని పూజించినా కూడా మీకు విశేష ఫలితాలు వస్తాయని చెప్పేసి నేను మీకు తెలియచేస్తూ, అమ్మవారండి ఆజ్ఞాచక్రం నుంచి ఒక కథ ప్రకారం నేను విన్న దానిలో ఆజ్ఞాచక్రం నుంచి అమ్మవారి రాజశ్యామల మహావారాహి ఆవిర్భవించారు కాబట్టి మనిషిలోని ఆజ్ఞాచక్రం అంటే మనలో ఉన్న అహంకారాలని తొలగించటానికి అమ్మ సహాయం చేస్తుంది అని నమ్మే మనం అమ్మవారిని ఖచ్చితంగా ఒక్క అమ్మవారి రూపంలోనే కాకపోయినా లలిత రూపంలో అర్చించినా కూడా మనకు అదే విధమైన ఫలితాన్ని ఆ sirihasini స్వరూప లలితా పరదేవత మనకి ఇస్తుంది అని చెప్పేసి మీకు తెలియజే. వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని ప్రత్యేకంగా అయితే నేనేమి స్పెషల్గా నేను చేయటం లేదు, కానీ సింపుల్గా అయినా అమ్మ కొంచెం కనిపించాలని అమ్మకు మాత్రం ఎల్లో కలర్ తో అలంకారం చేయడం జరిగింది. భక్తులైతే చాలా మంది చీరలు కొనుక్కుని అమ్మకి కట్టమని చెప్పినవి కూడా వస్త్రం సమర్పయామి అన్నప్పుడు మాత్రం ఇవి ఎంతో పవిత్రమైన అమ్మకి ఇష్టమైన రోజులు కాబట్టి వస్త్రం సమర్పయామి అన్న దగ్గర మాత్రం మీరు ఇచ్చినవి ఇచ్చేస్తున్నాను. ఇవి మీకు ఇలా పంపించేస్తాను, ఎందుకంటే అమ్మకి చెందుతాయండి. ఎప్పుడైతే అమ్మ పాదాల దగ్గరికి ఏమైనా చేరుతావో, ఇప్పుడు నేను చేరాను కదా, నేను ఎంత పవిత్రమైపోయానో అలాగే ఈ బట్టలు కూడా పవిత్రమైపోయి ఉంటాయి కాబట్టి నా sirihasini కూడా మీకు చూసి ఆనందించే వాళ్ళు ఉన్నారన్న ఉద్దేశంతో అమ్మని చూపిస్తూ, ఎప్పుడు అయితే నేను బాగా ఎక్కువగా అలంకరించేసేదాన్ని, ఈసారి కొంచెం అమ్మ నామస్మరణలో ప్రశాంతంగా గడిపేస్తున్నాను. అమ్మ ఆశీస్సులు మీరు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Meeradhamma Vlogs.
Meeradhamma Vlogs.